ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు త్వరలోనే శుభవార్త అందనుందనే అంచనాలు నెలకొన్నాయి ఏబిఎన్జిఓ నేతలు ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలిసి ఉద్యోగుల సమస్యలను ఆయన దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపారు ముఖ్యంగా పెండింగ్లో ఉన్న డిఏ డిఎన్ఎస్ అలవెన్స్ పీఆర్సీ పే రివిజన్ కమిషన్ నియామకం పాత పెన్షన్ విధానం పునరుద్ధరణ కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్దీకరణ వంటి ప్రధాన అంశాలపై సీఎం దృష్టిని ఆకర్షించారని చెప్పారు ప్రస్తుతం డిఏ మరియు పిఎస్సి బకాయిలు మొత్తం సుమారుగా ఇరవై ఆరు వేల కోట్ల ఉండవచ్చని అంచనా వేయబడింది ఆర్థిక శాఖ లెక్కల ప్రకారం ఈ వివరాలు వెల్లడైనట్లు సమాచారం వీటిని త్వరలోనే విడుదల చేయాలని సీఎం గారిని కోరారు అదేవిధంగా జిఎల్ఐ జీపీఎఫ్ సరెండర్ లీవ్ బకాయిలు విషయంపై కూడా విజ్ఞప్తి చేశారు అలాగే పాత పెన్షన్ విధానం పునరుద్ధరణ సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని తిరిగి తీసుకురావాలని కోరారు ప్రస్తుతం ఉన్న అరవై సంవత్సరాల రిటైర్మెంట్ వయసును అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని కోరారు అలాగే కాంట్రాక్ట్ ప్రతిపాదికన పనిచేస్తున్న ఉద్యోగులకు క్రమబద్ధమైన నియామకం కల్పించాలని అభ్యర్థించారు ఉద్యోగుల కోసం నగదు రహిత ఆరోగ్య కార్డులను జారీ చేయాలని కోరారు అలాగే అమరావతి పరిధిలో సచివాలయంలో పనిచేస్తున్న ఉద్యోగులకు గృహ స్థలాలు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు ఇక ఈ విషయంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సానుకూలంగా స్పందించినట్లు నేతలు తెలిపారు ఉద్యోగుల సమస్యలు త్వరలోనే పరిష్కారం అవుతాయని అనేక కీలక నిర్ణయాలు తీసుకోనున్నట్లు ఆశాజనకంగా పేర్కొన్నారు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని కనీసం రెండు డిఏ బకాయిలను విడుదల చేయాలని ఉద్యోగులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు అయితే దీనికి సంబంధించి ఇంకా అధికారిక ప్రకటన వెలువడలేదు ఈ ప్రకటనతో ప్రభుత్వ ఉద్యోగుల్లో కొత్త ఆశలు నెలకొన్నాయి రాబోయే రోజుల్లో వారి సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని నమ్ముతున్నారు